నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలో సాతానువారిపాలెం జీబీకేఆర్ ఎస్టీ కాలనీ నందు VPR foundation ద్వారా ఏర్పాటు చేసిన VPR అమృత్ ధార మినరల్ వాటర్ ప్లాంట్ను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామస్తులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కోరిక మేరకు ఫ్లోరైడ్ సమస్యను అధిగమించేందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఆయా గ్రామ ప్రజలు, నాయకులు బాణా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో భారీ ఎత్తున బాణాసంచాలు పేల్చుతూ, పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా జిల్లాలో 150 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామని, మొదటి వాటర్ ప్లాంట్ ఉదయగిరి నియోజకవర్గంలోనే ప్రారంభించడం గర్వకారణంగా ఉందని అన్నారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం ఫ్లోరైడ్ సమస్య అధికంగా ఉందని, ఆ సమస్యను అధిగమించేందుకు ఆలోచన చేశామని తెలిపారు. ఆలోచన నేటి VPR అమృత ధార అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు ఖమ్మం విజయరామిరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, వింజమూరు మండలం కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, ఎంపీపీ ఇనగనూరి మోహన్ రెడ్డి, మాజీ ఎఫ్సీఐ డైరెక్టర్ అంకినపల్లి ఓబుల్ రెడ్డి, జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చెల్లా వెంకటేశ్వర్ల యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.